Hi, welcome to our channel. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న మనకి కెప్టెన్సీ టాస్క్లో కళ్యాణ్ చాలా బాగా ఆడాడు. అంతేకాకుండా ఎమోషనల్గా తన మనసు ఏంటనేది ఇంకా క్లియర్గా చూపించాడు. తనూజ ఎంత చెప్పినా కూడా రీతుకి అవకాశం ఇవ్వమంది. కారణం బహుశా రీతు ఉంటే కళ్యాణ్ గెలుస్తాడన్నది తన ఉద్దేశ్యమేమో. కానీ కళ్యాణ్ డెమోన్కి అవకాశం ఇచ్చాడు. తను ఇన్ని రోజులు ఫేవర్ చేయట్లేదని డెమోన్ కూడా నామినేషన్స్లో పెట్టాడు కదా, మన నామినేషన్ రీజన్ కూడా అదే. అందుకే తనతోనే తనకు అవకాశం ఇచ్చి తనతోనే పోటీ పడాలని కళ్యాణ్ నిర్ణయించుకున్నాడు. ఇక డెమోన్ పవన్ టాస్క్లో వెనకపడడం చూసి కళ్యాణ్ చాలా చాలా అంటే చాలా ఎమోషనల్ అయ్యాడు. గేమ్ తను స్లో స్లో కూడా అయ్యాడు. తను హెల్త్ పరంగా వీక్ అవడంతో తను ముందుకు వెళ్ళలేకపోయాడు. చివరిలో తను కన్నీళ్ళు కూడా పెట్టుకున్నాడు. కళ్యాణ్ గెలిచాక తను ఫ్లాగ్ ఎదురు ఫ్లాగ్ ఎగరవేయకుండా కాసేపు అలానే కూర్చున్నాడు ఆ బాధతో. స్నేహానికి తను ఇచ్చిన వాల్యూ చూస్తే నిజంగా స్వార్థం చూసుకోకుండా, తన స్వార్థం తను చూసుకోకుండా మనసు ఎమోషనల్గా మనసు చూపించి తను విన్ అయ్యాడు. విన్నర్ అవడమే కాకుండా ఎంతోమంది మనసులు కూడా గెలిచాడు. మనసున్న మహారాజు మన కళ్యాణ్ అని కూడా ఆ సోల్జర్ బాబు నిరూపించుకోవడం జరిగింది. మొదట్లో గేమ్ మొదట్లో తను కొంచెం నెగిటివిటీ అనేది తెచ్చుకున్నాడు. కొన్ని కొన్ని విషయాల్లో అది అందరికీ తెలిసిందే. అవన్నీ దాటుకుంటూ ఈరోజు వాళ్ళ నాన్నగారు ఏమైతే చెప్పారో, ఒకరిని తొక్కుకుంటూ కాదు, తప్పించి కాదు, మన మనకి మనంగా ఎదగాలి, ఒకరిని అడ్డు తప్పించి మాత్రం వద్దు అని వాళ్ళ నాన్నగారు చెప్పిన మాటల్ని కూడా తను నిరూపించి చూపించాడు. మనసున్న మహారాజు మన సోల్జర్ కళ్యాణ్ అని నిరూపించాడు. తప్పకుండా తను కూడా టాప్ వన్కి అర్హుడే. చూద్దాం తనూజాకి కళ్యాణ్కి జరుగుతున్న బయట జరుగుతున్న యుద్ధంలో హౌస్లో మాత్రం వాళ్ళిద్దరూ ఒకరి గెలుపు ఒకరు కోరుకుంటూ తమ తర్వాతి స్థానంలో ఎవరు గెలవాలనుకుంటున్నారు అంటే ఇద్దరు ఒకరి పేరు ఒకరే చెప్పుకుంటున్న నేపథ్యంలో బయట మాత్రం ఫ్యాన్స్ ఎవరి ఎవరి తరపున వాళ్ళు గెలిపించుకోవాలని, ఎవరి ఫ్యాన్స్ వాళ్ళు గెలవాలని కోరుకుంటున్నారు. చూద్దాం ఈ యుద్ధంలో అంతిమ విజయం ఎవరిదైనా వాళ్ళ స్నేహం మాత్రం చాలా బాగుంది. అలాగే కళ్యాణ్ కూడా అర్హుడే అని హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు నాకు అనిపించింది. ఇప్పటి వరకు నేను ఎక్కువ తనూజ సైడే చూస్తున్నా. తనూజానే ఎంతో పాసిబిలిటీ చూపించింది నా పరంగా. ఇప్పుడు తను కూడా అర్హుడే అని నేను కూడా ఫస్ట్ టైం కళ్యాణ్ గురించి చెప్తున్నాను. ఇద్దరిలో ఎవరు గెలిచినా మనకి ఓకే అన్న స్థాయిలో గేమ్ చూపించారు ఇద్దరు.